ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా దేవుడు ఈరోజు మాతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాడో మనం ఆయన గ్రంథాన్ని ధ్యానించగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. మత్తయి గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండు పట్టణమును పట్టణము మరుగై ఉండనేరదు. ఈడ మనం ఆలోచించగలిగితే దేవుడు ఈరోజు మాతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాడంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటే ఎవరు వెలుగై ఉన్నారని మనం ఆలోచించుకోగలిగితే, దేవునికి నమ్మిన వారముగా, క్రీస్తును నమ్మిన క్రైస్తవులుగా, నేడు దేవునికి నమ్మిన వారు భక్తులని పిలుచుకుంటున్న వారందరూ ఈ సమాజానికి, ఈ లోకానికి ఎలా ఉన్నారంట? ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. లోకమునకు వెలుగై అని ఎలా ఉండగలరు ఎలా ఉండగలరు చెప్పండి? అంటే వెలుగంటే వెలిగించడం అంటే ఏంది? ఒక ఇంటిని వెలిగించాలి అంటే ఒక ఇంటిని వెలిగించాలి అంటే ఇంటిలో పవర్ సప్లై ఉండాలి. మరి మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటున్నారు కదా యేసుక్రీస్తు వారు. మరి మనం లోకానికి ఎలా వెలిగించగలం? ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. మనం మాట్లాడే మాటల ద్వారా లోకాన్ని వెలిగించగలం. మా ప్రవక్తన ద్వారా లోకాన్ని వెలిగించగలం. ఎలా అంటారా? మనం మాట్లాడే మాటల ద్వారా ఒకరు దేవునిలోకి రావాలి. ఒకరు మేము మాట్లాడే మాటలను బట్టి తన జీవితంలోకి నూతనమైన వెలుగు రావాలి. మనం చేసే పనుల ద్వారా, మనం చేసే చేతి పనుల ద్వారా, మనం చేసే పనుల ద్వారా ఒకరు దేవునిలోకి రావాలి. ఒకరు తన కుటుంబంలోకి నూతనమైన వెలుగు రావాలి. మరి అదేవిధంగా మనం మాట్లాడే మాటల ద్వారా ఒకరు దేవునిలోకి వస్తున్నారా అని మనం ఆలోచించుకోగలిగితే, మన మాటల ద్వారా దేవునికి దూరం అయ్యే వాళ్ళే కానీ దేవునికి దగ్గర అయ్యే వాళ్ళు ఎవరు ఒక్కరూ లేరు.
మరి ఇంక అలాంటప్పుడు లోకానికి ఎలా వెలుగై ఉండగలం మేము? మన మాట ద్వారా కానివ్వండి, మన ప్రవక్తన ద్వారా కానివ్వండి, మా చేతి పనుల ద్వారా కానివ్వండి, మా నడవడిక ద్వారా కానివ్వండి, దేవునికి మహిమపరుస్తూ దేవునికి ఘనత తెస్తూ మా జీవితాలు ఉండాలి. అదేవిధంగా ఇతరులకు, లోకంలో ఉండే సమాజానికి, లోకంలో ఉండే సృష్టికి, లోకంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి మా జీవితాలు, మా ప్రవక్తన మాదిరిగా ఉండాలి. మా మా ప్రవక్తన ద్వారా ఒకని కుటుంబంలో నూతనమైన దేవునిలోకి వెలుగు రావాలి. మరి ఇంక అలాంటి ప్రవక్తన కలిగి మనం జీవిస్తున్నామా? అలాంటి మాట తీరు కలిగి మేము జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. ఇప్పటి వరకు ఏమైందో, ఎలా బ్రతికామో అది పక్కన పెడితే, ఇప్పటి నుండైనా దేవుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారని దేవుడు మాతో మాట్లాడాడు కనుక ఇప్పటి నుండైనా మా ప్రవక్తనను, మా మాట తీరును మేము సరి చేసుకుంటూ ఇతరులకు ఇతరుల జీవితంలో వెలుగునిచ్చే వారముగా మా మాటల ద్వారా, మా ప్రవక్తన ద్వారా, మా పనుల ద్వారా ఇతరులకు మాదిరిగా బ్రతికే అట్టి భాగ్యాన్ని మాకు ఇవ్వండి తండ్రి అనేసి తండ్రికి మొరపెడతాం. యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకున్న ప్రతి ఒక్కరూ వారి పక్కనున్న వారికి వెలుగిచ్చేవారుగానే ఉంటారు. గమనించండి, ఏ ఒక్కరు కూడా మనుషుల జీవితానికి మాదిరిగా తీసుకోకండి. ఏ ఒక్కరిని మేము మాదిరిగా తీసుకున్నా మనం పడిపోయే అవకాశం ఉంది. కనుక మా గురించి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకుంటూ ఆయన మార్గంలో మేము నడుస్తూ ఇతరులకు వెలుగునిచ్చే వారముగా మా జీవితాల ద్వారా మనం బ్రతకాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.